నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Tamil Nadu రాష్ట్రం వెలగలనత్తంలో గ్రానైట్ ఫ్యాక్టరీలో పనిచేస్తుండగా ప్రమాదవశాత్తు గ్రానైట్ కట్టెర తగిలి గిగారాం అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డారు. ఈ నేపథ్యంలో చికిత్సా నిమిత్తం కుప్పం పిఏఎస్ ఆసుపత్రికి గాయపడిన వ్యక్తిని తీసుకొచ్చారు. కాగా గాయపడిన వ్యక్తిని వైద్యులు ప్రమోద్ పరిశీలించారు. అనంతరం కుడికాలు పాదం పూర్తిగా ఛిద్రమైందని తెలిపారు. కాలులోని కండరాలు మరియు నరాలు పూర్తిగా దెబ్బతినడంతో వ్యక్తికి ప్లాస్టిక్ సర్జరీ చేయడం జరిగిందన్నారు. సుమారు 6 గంటల పాటు శ్రమించి ప్లాస్టిక్ సర్జరీ నిర్వహించినట్లు తెలిపారు. బయట ఆసుపత్రిలో ప్లాస్టిక్ సర్జరీకి సుమారు 8 లక్షల నుండి 10 లక్షల రూపాయలు అవుతుందని తెలిపారు. కుప్పం పీఈఎస్ ఆసుపత్రిలో కేవలం 1,40,000 రూపాయలతో ప్లాస్టిక్ సర్జరీ చేయడం జరిగిందన్నారు. చర్మాన్ని తొడభాగంలో స్క్రీన్ క్రాఫ్ట్ చేశారు. ప్లాస్టిక్ సర్జరీ విజయవంతంగా చేసిన వైద్యులను ఆసుపత్రి మెడికల్ సూపరింటెండెంట్ సుబ్రహ్మణ్యం అభినందించారు.
आने के टाइम पे आपको क्या लगा कि बचेगा? ऐसा लग रहा है कि बचेगा। ఇట్లా ఉండింది. ఇక్కడ కంప్లీట్ ఏమేమి ఎముక ఉంది అదన్నీ డ్యామేజ్ అయిపోయింది. అది అయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఈ కండం అన్ని మొత్తం నజ్జుగుజ్జులు అయిపోయింది. ఇది మ్యాక్సిమమ్ ఎంత కండ బతికింది అంత కండ పెట్టేసి యూజువల్లీ ఫస్ట్ ఆపరేషన్ చేశాను. ఆ ఫస్ట్ ఆపరేషన్ అయిన తర్వాత యూజువల్లీ ఇట్లా వచ్చింది. అయితే ఇది వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఇంకా మిగిలిన కండము డ్యామేజ్ అయిపోయింది. అది అయిన తర్వాత నేను ఫ్రీ ఫ్లాప్కి డిసైడ్ చేశాను. ఫ్రీ ఫ్లాప్ డిసైడ్ చేసిన తర్వాత ఆపరేషన్ రోజు ఆ చచ్చిపోయిన కండ పోయిన తర్వాత ఈ మొత్తము కండము పోయింది. సో ఇక్కడ కొంచెం ఎముక కూడా డ్యామేజ్ అయింది. ఆపరేషన్ ఎలాగా అంటే తొడ నుంచా ఒక కండం తీసేసాను. ఈ కండం ఏంటంటే దీంట్లో ఇంత చిన్న దీంట్లోనే మూడు నరాలు ఉంది. వన్ ఆర్టరీ, ఒక ఆర్టరీ ప్లస్ రెండు వెయిన్ ఉంది. ఆ రెండు వెయిన్ తీసుకుంటూ కాలు పైన పెట్టేసి ఇది నరాలు, ఆ నరాలు జాయిన్ చేసిన తర్వాత అక్కడ ఆ నరం నుంచి బ్లడ్ వస్తుంది. రెండు నరాలు జాయిన్ చేసిన తర్వాత అంత చిన్న నరాలు మైక్రోస్కోప్లే ఆపరేషన్ చేయాలి. ఆ మైక్రోస్కోప్ ఫెసిలిటీ ఉంది నా హాస్పిటల్లో.